నమస్తే ఫ్రెండ్స్, prime point telugu ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం ఒక సాదాసీదా విషయం గురించి మాట్లాడుకోవట్లేదు. మన ఉనికిని, మన సమాజపు పునాదులను ప్రశ్నించే ఒక మహా సంఘర్షణ గురించి తెలుసుకోబోతున్నాం. కాబట్టి మీరు మొదటిసారి మన ఛానల్కు వచ్చినట్లయితే ఒక్క క్షణం ఆగి ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. ఎందుకంటే ఇక్కడ మొదలయ్యే ఈ చర్చ మీ ఆలోచన విధానాన్ని శాశ్వతంగా మార్చేయచ్చు. ఫ్రెండ్స్, ఒకే దేశంలో రెండు రకాల చట్టాలు, రెండు రకాల న్యాయాలు అమలులో ఉంటే ఎలా ఉంటుంది? ఊహించడానికి ఇది ఇబ్బందిగా ఉంటుంది. కానీ మన దేశంలో వేల ఏళ్లుగా రెండు భిన్నమైన పరస్పర విరుద్ధమైన సిద్ధాంతాలు ఒకదానితో ఒకటి యుద్ధం చేస్తూనే ఉన్నాయి. ఆ సిద్ధాంతాలకు ప్రతిరూపాలై ఈ రెండు గ్రంథాలు. ఒక గ్రంథం పుట్టుకతో అందరూ సమానమే, చట్టం ముందు పేద గొప్ప అగ్ర నిమ్న కులమనే భేదం లేదు, అందరికీ ఒకే న్యాయమని చెబుతుంది. మరో గ్రంథం నీ పుట్టుకతోనే నీ స్థాయి నిర్ణయించబడింది, నీ కులాన్ని బట్టే నీకు గౌరవం, నీకు శిక్ష, న్యాయం కూడా నీ వర్ణాన్ని చూసే తీర్పు చెబుతుంది అని శాసిస్తుంది. ఒకటి జ్ఞానం అందరి సొత్తు, ప్రతి బిడ్డకు చదువుకునే హక్కు ఉంది అని మనకు భరోసా ఇస్తుంది. మరొకటి జ్ఞానం కొందరికే పరిమితం, కొందరు వేదం వింటే మహాపాపం, వారికి కఠిన శిక్షలు విధించాలి అని హెచ్చరిస్తుంది. ఈ రెండు గ్రంథాలు ఏవో పరాయి దేశానికి చెందినవి కావు, రెండు ఈ మట్టిలోనే పుట్టాయి. ఒకటి ఆధునిక భారతదేశానికి దిక్సూచి, మనందరి హక్కులకు రక్షణ కవచమైన భారత రాజ్యాంగం. మరొకటి కొన్ని వేల సంవత్సరాలుగా ఈ దేశపు సామాజిక నిర్మాణాన్ని శాసించిన మనుస్మృతి. రాజ్యాంగం గొప్పతనం గురించి మనం రోజు వింటూనే ఉంటాం. కానీ అసలు మనుస్మృతిలో ఏముంది, దాని నియమాలు ఎంత కఠినంగా ఉండేవి అనే నిజాలను తెలుసుకునే ప్రయత్నం చాలా తక్కువ మంది చేస్తారు. ఆ రెండింటి మధ్య ఉన్న సైద్ధాంతిక వైరుధ్యం, ఆ యుద్ధం ఇంకా ముగియలేదు. అది మన సమాజంలో అంతర్లీనంగా కొనసాగుతూనే ఉంది. అందుకే చరిత్రలో మొదటిసారిగా prime point telugu ఒక సాహసోపేతమైన సిరీస్కు శ్రీకారం చుట్టబోతోంది. ఈ రెండు గ్రంథాలను పక్క పక్కన పెట్టి మొదటి పేజీ నుండి చివరి పేజీ వరకు సాక్ష్యాలతో సహా మీ ముందు పెట్టబోతున్నాం. మీకు కొన్ని ఆశ్చర్యకరమైన ఉదాహరణలు కూడా చెప్తాను. ఈ సిరీస్లో మనం ఏం చూడబోతున్నామో మీకే అర్థమవుతుంది. ఒకే నేరానికి రెండు శిక్షలు. మన రాజ్యాంగం ప్రకారం చట్టం ముందు అందరూ సమానులే. ఆర్టికల్ 14, ఒక దొంగతనం చేసినందుకు ఒక బ్రాహ్మణుడికి ఏ శిక్ష పడుతుందో అదే దొంగతనం చేసినందుకు ఒక శూద్రుడికి కూడా అదే శిక్ష పడాలి. దీన్నే మనం సమానత్వం అంటాం. కానీ అదే నేరానికి బ్రాహ్మణుడికి చిన్న జరిమానా విధించి శూద్రుడికి మాత్రం కఠినమైన అంగచ్ఛేదనం, శరీర భాగాలు నరకడం లేదా మరణ శిక్ష విధించాలని చెప్పే మనుస్మృతి నియమాలు, వాటి మాట ఏంటి?
ఒక నేరానికి కులాన్ని బట్టి శిక్షలు మారడం న్యాయమేనా? రెండో ఉదాహరణ, జ్ఞానం వింటేనే నేరమా? మన రాజ్యాంగం ఆర్టికల్ 21 ప్రకారం చదువు అనేది ప్రతి బిడ్డ యొక్క ప్రాథమిక హక్కు. ఎవరైనా, ఏ కులం వారైనా వేదాలను, ఏ గ్రంథాన్నైనా చదువుకోవచ్చు, నేర్చుకోవచ్చు. మరి వేదాలు చదవడం కాదు కదా, పొరపాటున ఆ పవిత్ర మంత్రాలు చెవిన పడితే చాలు, శూద్రుడి చెవిలో కరిగించిన సీసాన్ని లక్కన పోయాలని చెప్పిన మనుస్మృతి శాసనం గురించి ఏం చెప్పాలి? జ్ఞానంపై కొందరికి అధికారం ఉంటుందా? ఇలాంటి ఎన్నో దిగ్భ్రాంతికరమైన నిజాలను ఆధారాలతో సహా మీ ముందు ఉంచబోతున్నాం. ఇది ఎవరినో కించపరచడానికో, ద్వేషాన్ని రెచ్చగొట్టడానికో కాదు. మన గతాన్ని అర్థం చేసుకుని, వర్తమానాన్ని విశ్లేషించుకుని, భవిష్యత్తును ఎలా నిర్మించుకోవాలో తెలుసుకోవడానికి చేసే ఒక నిజాయితీ ప్రయత్నం. ప్రతిరోజు ఒక వీడియో భారతదేశపు ఆత్మను ఆవిష్కరించే ఈ మేధో మథనంలో పాలు పంచుకోవడానికి సిద్ధంగా ఉండండి. రేపటి నుండి ఈ అన్వేషణ మొదలు పెడదాం. ఈ చారిత్రాత్మక ప్రయాణంలో మీరు మాతో కలిసి నడవాలనుకుంటే prime point telugu ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి ఆల్ నోటిఫికేషన్ని వెంటనే ఆన్ చేసుకోండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. ఈ చర్చ ప్రతి ఒక్కరికి తెలియాలి. రేపటి మొదటి సంచలనాత్మక ఎపిసోడ్లో కలుద్దాం.